శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. ఘోరమైన పాతకములు గొట్టెనన్నది, మమ్ము చేరకుండ నా పదలను చెందెనన్నది. ఘోరమైన పాతకములు గొట్టెనన్నది, మమ్ము చేరకుండ నా పదలను చెందెనన్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. దారి తెలియని యమదూతల తరిమెనన్నది, శ్రీమన్నారాయణ దాసులకు చెలువయ్యున్నది. దారి తెలియని యమదూతల తరిమేనన్నది, శ్రీమన్నారాయణ దాసులకు చెలువయ్యున్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. మాయావాదుల పొందు మానుమన్నది, ఈ కాయమ స్థిరమని తలపోయుచున్నది. మాయావాదుల పొందు మానుమన్నది, ఈ కాయమ స్థిరమని తలపోయుచున్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. వదలని దుర్విషయ వాంఛ వదలమన్నది, నా మదిలో హరిభజన సంపత్కరమయ్యున్నది. వదలని దుర్విషయ వాంఛ వదలమన్నది, నా మదిలో హరిభజన సంపత్కరమయ్యున్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. ముక్తి మార్గమనునకిది మూలమన్నది, ముక్తి మార్గమునకిది మూలమన్నది. విరక్తుడు భద్రాచల రామదాసుడన్నది.
ముక్తి మార్గమునకిది మూలమన్నది, విరక్తుడు భద్రాచల రామదాసుడన్నది. శ్రీరామనామమే జిహ్వకు స్థిరమయ్యున్నది, శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది. శ్రీరాముల కరుణయే లక్ష్మీకరమయ్యున్నది.